హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నానండి. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటి అంటే, లా మొన్న వీడియోలో ఈ పిక్ పెట్టాను కదా, ఫోటో ఫ్రేమ్, అంటే దాంట్లో ఉండేది మీ హస్బెండేనా అని అడిగారు. అవునండి, మా హస్బెండ్. చాలా వీడియోస్లో కూడా పెట్టున్నాను నేను తనని. ఇది మా మ్యారేజ్ అయిన సిక్స్ మంత్స్కి తను నాకు గిఫ్ట్ ఇచ్చారనమాట, బర్త్డే రోజు, నా బర్త్డే రోజు. దాని గురించి కూడా చెప్తాను కదా. ఏంటంటే ఆ రోజు నన్ను సర్ప్రైజ్ చేద్దాం అనుకున్నాడు అనమాట తను నైట్ ట్వెల్వ్కి. కాకపోతే ముందే చూపించేలా చేశాను అనమాట నేను. అంటే చేయడం అంటే అది అలా జరిగిపోయింది. ఏంటంటే నేను ఇంకా ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాను. మా చెల్లెలు తను వెళ్ళి ఆ ఫ్రేమ్ తీసుకొద్దామని వెళ్ళారనమాట. వాళ్ళ బెడ్రూమ్ డోరు మెయిన్ డోర్ వేసుకొని వెళ్ళారు. నేను ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళున్నాను. ఈ లోపల నాకు అప్పుడు six months six months pregnant అనమాట బన్నీని. అప్పుడు ఏంటంటే ఇంకా ఊపిరి ఆడకుండా అట్లా అయిపోయిందనమాట. అంటే ప్రెగ్నెంట్తో ఉన్నాం కదా, ప్రెగ్నెంట్తో ఉన్నాను కదా, అలా చేయడం చాలా తప్పు అనిపించింది నాకు. అంటే నార్మల్గా ఇచ్చినా కూడా నేను ఏమనుకునేదాన్ని కాదేమో, కాకపోతే ఇంకా అట్లా అయిపోయింది. ఇంకా పక్కన పిల్లలు ఉంటే వాళ్ళని అరిస్తే వాళ్ళు వచ్చి డోర్ తీశారనమాట. డోర్ తీసిన తర్వాత అంతలోకి మా చెల్లెలు మా ఆయన కూడా వచ్చేసారు. అది తీసుకొని మంచం కింద పెట్టారనమాట ఆ ఫ్రేమ్ని, ఫోటో ఫ్రేమ్ని. అంటే నైట్ ఇద్దామని చెప్పేసి ట్వెల్వ్కి. ఈ లోపల నేను ఏడ్చేది చూసి మా ఆయన, అమ్మ వద్దులే ఇదన్నా చూస్తే కొంచెం హ్యాపీ అవుతుందేమో అని చెప్పేసి దాన్ని ముందే ఓపెన్ చేసేసాడంట. నేను ఏడుస్తూ ఉన్నాను అనమాట, ఎందుకు చేశారు మీరు ఇలాగా, డోర్ ఎందుకు వేసారు, నాకు అసలు ఊపిరి ఆడలేదు తెలుసా, అసలు ఇలా చెయ్యొచ్చా ఈ టైంలో అని చెప్పేసి వాళ్ళు నేను చూస్తానని చెప్పేసి అట్లా చేశారనమాట. డోర్లు వేసుకొని వెళ్ళారు. అదేదో నేను ఎక్కడికైనా బయట వెళ్ళినప్పుడు బయట ఉన్నప్పుడు అట్లా తే అయినా అలా తేలేంలేండి, ఇంట్లోనే ఉంటాం కదా, అలా జరిగిందనమాట. అప్పుడు మంచం కింద పెట్టేసి దాన్ని నేను ఇంకా ఏడుస్తూ ఉండేసరికి మా ఆయన చూడలేక ఇంకా నాకు చూపించేసాడు అనమాట. దాన్ని ఓపెన్ చేసేసాడు. ఇంకా చూసేసరికి ఈ కోపం అంతా పోయిందనమాట ఆ ఫ్రేమ్ అప్పుడు చూసేసరికి. అంటే ఆ పిక్ నాకు చాలా ఇష్టం అయింది. తీసిన తర్వాత ఎంత బాగుంది, ఎప్పుడెప్పుడు వస్తుందా ఎప్పుడెప్పుడు వస్తుందా ఫోటో ఆల్బమ్ అని చెప్పేసి అనుకునేదాన్ని అనమాట. ఈ ఫ్రేమ్ అలా కట్టించేసరికి మా ఆయన చాలా హ్యాపీ అనిపించింది ఆ రోజు మాత్రం. ఓపెన్ ట్వెల్వ్కి చూడాల్సింది, అంటే బర్త్డే రోజు ట్వెల్వ్కి చూడాల్దాం అనుకున్నా, కాకపోతే నేను బాధపడడం చూడలేక మా ఆయన ముందే ఓపెన్ చేసేసాడు అనమాట. చాలా నచ్చింది నాకు, చాలా హ్యాపీ అనిపించింది. ఆ బాధ అంతా పోయిందనమాట. కోపం ఉండింది ఫస్ట్ మా ఆయన మీద, ఎందుకు డోర్ వేసి వెళ్ళారు వీళ్ళు అని చెప్పి. ఇంకా ఆ కోపం అంతా పోయిందనమాట. అదే ఫ్రేమ్ నాకు ఇష్టమైందనమాట, ఆ ఫ్రేమ్ చాలా, అందుకోసం ఆయన కట్టించారు అప్పుడు.
దాని స్టోరీ అదనమాట. అప్పుడు అలా జరిగిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. నేను లైవ్ పెడుతున్నాను కానీ కాకపోతే ఎవ్వరు రావట్లేదు, ఎందుకంటే అది నాది ప్రాబ్లం లేండి, సిగ్నల్ ప్రాబ్లం. సిమ్ మార్చేద్దాం, చూద్దాం. లైవ్ పెడుతు నేను మార్నింగ్ కూడా పెట్టి అప్లోడ్ చేయలేదు, ఎందుకంటే సిగ్నల్ కొంచెం ప్రాబ్లం, ఇక్కడ రాదు సరిగ్గా ఐడియా సిమ్స్కి. ఓకేనా, నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా నొక్కేసేయండి, ఎందుకంటే ఎప్పుడు నేను వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి అన్నమాట. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్.